ఇందిరమ్మ కమిటీల సిఫారసు ఎందుకన్నారంటే అది పరిశీలన, స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను పరిశీలన చేసి వాళ్ళు ప్రపోజల్ ఇచ్చేటువంటి పరిస్థితిలో కూడా ఇందిరమ్మ కమిటీలు వేయడం జరిగింది. వాటి కూడా లీగల్గా ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి. ఆ ఇందిరమ్మ కమిటీలు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో వారి ఆదేశాలతో ప్రభుత్వ యంత్రాంగం ప్రతి ఇంటికి వెళ్లి వారి యొక్క దరఖాస్తులు ఏదైతే లబ్ధిదారుడు పెట్టుకున్నటువంటి దరఖాస్తులన్నింటినీ కూడా పరిశీలన చేసి వీళ్ళు అర్హులా కాదా అనేటువంటి చూసిరు తప్ప ఈయన congress కార్యకర్తనా, ఆయన బీజేపీ కార్యకర్తనా, బీఆర్ఎస్ కార్యకర్తనా, వీళ్ళకి ఇవ్వద్దు బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకి అనేటువంటి అడ్డంకులు అనేటువంటి ఆ విషయాలు అనేటువంటి ప్రభుత్వ అధికారులకు కానీ ఇందిరమ్మ కమిటీలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సంబంధం లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా జిల్లాలో ఉన్నటువంటి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కానీ మా సిరిసిల్ల జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, నిరంతరం ప్రజా సంక్షేమంలో పాల్గొంటున్నటువంటి మహేందర్ రెడ్డి గారు, ప్రజల పథకాలన్నీ మనం ప్రభుత్వ పథకాలన్నీ తీసుకొచ్చి ప్రజలకు అందిస్తున్నటువంటి మహేందర్ రెడ్డి గారు కూడా పారదర్శకంగా ఉండాలి, ఈ పార్టీ ఆ పార్టీ పేద వర్గాల్లో ఒకటి పార్టీలు అనేటువంటి విషయాలు కాకుండా అందరికీ ఇండ్లు ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో చేపట్టినటువంటి ఈ ఇందిరమ్మ ఇళ్ల సెలక్షన్ లోపల ఈ పార్టీ ఆ పార్టీ అనేటువంటిది లేకుండా పేద ప్రజలందరూ కూడా ఇండ్లు నిర్మించి ఇవ్వటానికి ఒక మంచి బృహత్తర కార్యక్రమం చేపట్టినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదే ప్రకారంగా మిగిలినటువంటి బెడ్రూమ్లలో ఏవైతే డబుల్ బెడ్రూమ్లలో ఉన్నాయో ఆ బెడ్రూమ్లో కూడా పారదర్శకంగానే అందరు దరఖాస్తులు తీసుకొని పరిశీలన చేసి చేస్తున్నారు తప్ప 100 మంది పోయినసారి 120 మంది పోయినసారి అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మిగిలినవి ఉన్నాయి, వాళ్ళని పక్కకు పెట్టి కొత్తగా 220 ఇండ్లు ప్రపోజల్ చేస్తారు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. వాళ్ళది ఎవరి పక్కకు పెట్టేటువంటి అవసరం లేదు. అవి ఇవి అన్ని పరిశీలన చేసి అధికారులు తుది నిర్ణయం చేస్తా ఉన్నారు తప్ప ఇందులో రాజకీయ ఉద్దేశం కానీ రాజకీయ కక్ష కానీ ప్రజలపైన మనం రాజకీయాలు ఉంటే మీరు మేము చూసుకుంటాం, congress party బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటాం తప్ప ప్రజలతోని పేద ప్రజలతోని పార్టీలకు రాజకీయాలకు సంబంధం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. తర్వాత ఇసుక విషయంలో మాట్లాడిండ్రు. నిన్ననే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. మళ్ళీ నిన్న కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చి 1500 రూపాయలకే ఇసుక ఇవ్వాలి, ఇటుక గాని బిల్డింగ్ నిర్మాణం అంటే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి ముడి సరుకులు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా మరి చౌక ధరల్లో ఇవ్వాలి, కొరత లేకుండా చూడాలనేటువంటి విషయాన్ని అందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. పారదర్శకంగా ఈ కార్యక్రమం నడుస్తుందనే విషయాన్ని కళ్ళు తెరిచి చూడాలి, చెవులుండి వినాలి అనేటువంటి విషయాన్ని వాళ్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా.